7 సంవత్సరాలుగా పరారీలో ఉన్న హత్య కేసులో ముద్దాయిల్ని ఈరోజు పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో డిసీజ్డ్ అంటే చనిపోయిన కామాడి వీరరాఘవులు మరియు ముద్దాయిలు ముగ్గురు ఉన్నారు. కొప్పాడి సీను, గౌతముడి కొప్పాడి సీను, జగతాని పల్లవరాజు అని, పల్లయ్య అని ముగ్గురు కూడా, ముగ్గురు ప్లస్ ఇతను చనిపోయిన అతను కూడా అందరూ ఫ్రెండ్స్, ఒకటే క్యాస్ట్. అందరూ కూడా ఏంటంటే వీళ్ళు కూలి పనులు చేసుకుంటారు. అయితే మృతుడు ఏంటంటే ఒంటరికి పని చేస్తాడు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈవినింగ్ పూట వైన్ షాప్కి వెళ్ళి తాగుతుంటారు. ఇందులో ఏమైందంటే డిసీజ్డ్ ఎవరైతే చనిపోయాడో అతను A1 యొక్క బ్లాంకెట్ ఒకటి ఇతను చెప్పకుండా అమ్మేశాడు. దానిపై చిన్న పెట్టి డిస్ప్యూట్ అది. దాని మీద వీళ్ళు వైన్ షాప్ దగ్గర గొడవ పడడం జరిగింది. ఆ గొడవ కాస్త కొద్దిగా అలా క్రమక్రమంగా పెరిగి ఈ ముగ్గురు కూడా అతన్ని డిసీజ్ని కొట్టడం జరిగింది. తల మీద బీర్ బాటిల్తో కొట్టారు. తర్వాత మొహం మీద, ఒంటి మీద కూడా విపరీతంగా ఇష్టం వచ్చినట్టు కొట్టడం జరిగింది. తర్వాత రోజు ఏంటంటే అతను ఇంట్లో పడుకుని లేకపోతే హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. తర్వాత అతను చనిపోయాడు. ఇది న్యాచురల్ డెత్ అనుకొని మొదట వాళ్ళు క్రిమేషన్ చేశారు. తర్వాత 20 రోజుల తర్వాత వాళ్ళకి డౌట్ వచ్చి మళ్ళీ కంప్లైంట్ ఇస్తే అప్పుడు మళ్ళీ ఎంఆర్ఓ సమక్షంలో బాడీని బయటికి తీసి అది పోస్ట్ మార్టం నిర్వహించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ ముద్దాయిలు అందరూ కూడా పరారీలో ఉన్నారు. దీంట్లో A3 ముద్దాయినటువంటి పల్లయ్య అనే అతను 2019లో చనిపోయాడు. ఈ A1, A2 ఎవరైతే కొప్పాడి సీను, మరో అతని పేరు కొప్పాడి సీను, వాళ్ళిద్దరిని కూడా ఈ రోజు పట్టుకుని అరెస్ట్ చేయడం.